యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
అన్ని నామముల కంటే పైనామం, మన పాపాల్ని క్షమించి పాపుల్ని ప్రేమించి పాపాన్ని ద్వేషించే యేసు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మన జీవితాల్లో మనము జీవ కిరీటాన్ని పొందుకోవాలి అనంటే మనం దేవుడి యందు నిలిచి ఉండాలి. ఆ దేవుడి యందు ఏ శోధన వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా మనం నిలకడగా నిలిచి ఉండడాన్ని బట్టి దేవుడు మనకి జీవ కిరీటాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అనంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఈ రక్షణ సువార్త వినాలి అనంటే ఎవరొకరు వెళ్ళాలి, లేకపోతే వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని ప్రోత్సహించాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన మిస్ మరియా గారు, వారు వెస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు, వారి తల్లిదండ్రుల కొరకు, తోబుట్టుల కొరకు ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవుడివి తండ్రి, మా విశ్వాసంలో అనేక మార్లు మేము కదిలిపోతున్నాం, అనేక మార్లు మేము తొట్టిల్లిపోతున్నాం. కానీ ప్రవ్వా, మేము మీ యందు విశ్వాసంలో నిలిచి ఉండగా మాకు జీవ కిరీటాన్ని ఇచ్చే గొప్ప దేవుడు అనే ఆత్మీయ సత్యాన్ని ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ గ్రహించే అనుభవంలోకి నడిపించినందుకు మీకు ఎంతో వందనాలు. ఈ విధంగా ప్రవ్వా, సర్వలోకం ఈ సువార్త వినేటట్టు వీరు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన సిస్టర్ మరియా గారిని, వారు వెస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు, దేవుడు వారిని వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛను దేవుడు నెరవేర్చునుగాక. వారి తండ్రి గారు కృపారావు గారి ఆరోగ్యం కొరకై, వారి సహోదరి జ్యోతి గారి వివాహం కొరకై, మరొక సహోదరి ప్రసన్న గారి కొరకై, సహోదరుడు ప్రభుదాస్ ఆరోగ్యం కొరకై సేవలో బహుబలంగా వాడబడినట్లుగా, అదేవిధంగా మరియా గారి వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. దేవుడు వీరి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని, ప్రార్థన అవసరతను దేవుడు నెరవేర్చి దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు వీరికి వీరు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఈ రక్షణ సువార్త వింటున్న ప్రతి బిడ్డకి, అదేవిధంగా రక్షణ సువార్త విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి దేవుడిస్తున్న వాగ్దానం, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం. దేవుడి కుటుంబానికి అదేవిధంగా దేవుడు ఇస్తున్న ఆజ్ఞ, నాయందు నిలిచి ఉండుడి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనం. దేవుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చి అదేవిధంగా ఈ ఆజ్ఞానుసారంగా మనమందరం జీవించే అనుభవంలోకి దేవుడు నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ప్రాముఖ్యంగా ఈ కుటుంబాన్ని, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ బాగున్నారా? ఏం బాగుంటామన్నా, ఎండలు అదిరిపోతున్నాయి, మాడిపోతున్నాం అని అంటున్నారా? నాకు కూడా అలాగే ఉంది. అసలు ఈ వారం అంతా ఏ రీతిగా ఉందంటే మండిపోయే ఎండలు. ఒక ఐదు నిమిషాలకి ఇలాగ కారు దిగి ఆఫీస్లోకి వచ్చేటప్పుడు కూడా ఎండ తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. పెద్దవారి ఇంట్లో వారు తల్లిదండ్రులు ఎవరైనా వయస్సులో పెద్దవాళ్ళు ఉంటే జాగ్రత్త, డీహైడ్రేట్ కావద్దు. నీళ్లు బాగా తాగుతుండండి, డీహైడ్రేట్ కాకుండా ఉండండి. ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. ఎక్కువ లిక్విడ్స్ తీసుకుంటే అంత మంచిది. వేసవి కాలంలో మన ఆరోగ్యాల్ని మీరు కాపాడుకోవాలని దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా చెప్తున్నాను. కొంతమంది చెల్లెండ్రు ఆఫీస్ నుంచి వచ్చి ఉంటారు. ఇప్పుడు డిన్నర్ వండాలి, లేకపోతే కిచెన్లో నుంచి వింటున్నారేమో, హాల్లో కూర్చొని వింటున్నారేమో. ఇంకా కొంతమంది ఇది కొంచెం ఐపీఎల్ సీజన్ కదా, ఐపీఎల్ సీజన్ కూడా అటు ఇటు ఛానల్ మారుస్తూ ఉంటున్నట్టున్నారేమో. ఒక హాఫ్ అన్ అవర్ దేవుని వాక్యం మీరు విన్నట్లయితే దేవుడు మీతో మాట్లాడాలని, మీ గృహంలోకి దేవుని వాక్యము తీసుకురావాలని మా ప్రయత్నాన్ని దేవుడు సఫలపరచాలని మా హృదయాభిలాష. మంచిది, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈరోజు కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. నాతో పాటు మీరు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రత్యేకంగా ఈరోజు స్తుతి చెల్లించాలని ఆశపడుతున్నాను. గర్భఫలాల గురించి అనేక వారాలుగా ప్రార్థన చేస్తూ వచ్చాను. మరి అనేక చెల్లెండ్రులు ఫోన్ చేసి, అన్నా దేవుడు అద్భుత కార్యం చేశాడు అన్నారు. మరి నిన్నే నాకు ఒక టెక్స్ట్ మెసేజ్ వచ్చింది. జెస్సీ అన్న ఒక చెల్లి గురించి మేము ప్రార్థన చేస్తూ వచ్చాం. ఆ చెల్లి భర్త తమ్ముడు ఫిలిప్ ఫోన్ చేసి అన్నాడు, అన్న దేవుడు అద్భుత కార్యం చేశాడు అన్న. తర్వాత హుబ్లీ నుంచి శుభకరమైన వార్త వచ్చింది. ఈ రీతిగా ప్రార్థించే చెల్లెళ్ళందరికీ దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా మరి నా సెల్ ఫోన్ దగ్గర లేదు, లేకపోతే నేను సాక్ష్యాలు చదివేవాడిని. అదే రీతిగా కాకినాడ నుంచి, రాజమండ్రి, వైజాగ్ నుంచి అనేక you know praise reports వస్తున్నాయి. దేవుడు ప్రార్థన ఆలకించి అద్భుత కార్యాలు చేస్తున్నాడని. కాబట్టి రెండు అంశాలు, దేవుడు దీవించిన వారి గురించి ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు ఇంకా దీవించకుండా మీరు వెయిటింగ్ లిస్టులు ఉంటే మీ గురించి కూడా నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. రండి ప్రార్థన చేస్తాను. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ప్రత్యేకంగా నాయన ఈరోజు ప్రభువా నాయన గర్భఫలాలు తెచ్చిన చెల్లెండ్రి గురించి ప్రార్థన చేస్తున్నాను. వారి గర్భాలను మీరు సంరక్షించండి ప్రభువా. నాయన మరి నవమాసాలు మోసే కృపను మీరు దయచేయండి. ఆరోగ్యమైన బిడ్డలు మీరు దయచేయండి ప్రభువా. నాయన ఈ నవమాసాలు నిన్ను తలుచుకుంటూ నీ మీద ఆధారపడుతూ నీ వాక్యము చదువుతూ నాయన ముందు కొనసాగే కృపను దయచేయండి. అదే రీతిగా ఇంకా వివాహమైన తర్వాత కూడా ప్రభువా ఇంకా ఎవరైనా బిడ్డలు లేకుండా వీక్షిస్తుంటే యేసునామములో వారి గర్భాలు తెరవబడును గాక అని ప్రార్థన చేస్తున్నా. నీ శక్తి ద్వారా, నీ కృప ద్వారా నాయన వారి జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి. నాయన మేము ఎటువైపు చూడాలో అనే సిరీస్ మేము ప్రారంభించబోతుండగా ప్రభువా వీక్షిస్తున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని నీ కుమారుని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిది, నాతో ప్రార్థనలో మీరు అందరూ ఏకీభించినందుకు మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మన హృదయాభిలాషలు తీర్చే దేవుడు, మన హృదయవాంఛలు తీర్చే దేవుడు, మనం అడగగా మన ప్రార్థనలను ఆలకించే దేవుడు. ఇంకా ఎవరైనా ఆ వివాహమయ్యి ఇంకా కొన్ని సంవత్సరాల గర్భఫలం లేకపోతే వాట్సాప్ ప్రేయర్ నెంబర్స్కి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వీక్షిస్తున్నారో, మీ ఈరోజు ప్రోగ్రాం చూస్తున్నాము అని డేట్ పెట్టి మీ పేరు పెట్టి ఎక్కడి నుంచి వీక్షిస్తున్నారో మీరు వాట్సాప్ చేయండి. ప్రేయర్ వాల్లో ఎవ్రీ సాటర్డే మేము అనుచరులు అందరం, యేసు అనుచరులు స్టాఫ్ అందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం. నా వ్యక్తిగత ప్రార్థనలో ప్రత్యేకంగా నాకు ఒక ప్రేయర్ వాల్ ఉంది. ఆ ప్రేయర్ వాల్లో మీ పేరు కూడా నమోదు చేసి మీ పేరెత్తి పెట్టి ప్రభువా చెల్లిని దీవించి ఆశీర్వదించి చెల్లి గర్భాన్ని తెరువు ప్రభువా అని ప్రభు పాద సన్నిధి దగ్గర ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. అనేక కృపావరాల్లో దేవుడు నాకు అనుగ్రహించిన ఒక వరము నేను అనుకుంటాను. నేను ప్రార్థించిన వెంటనే ప్రభువారు ప్రార్థన, ప్రత్యేకంగా చెల్లెండ్రి గురించి, గర్భఫలాల గురించి దేశ విదేశాల్లో ప్రార్థించగా దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడని దేవాతి దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మంచిది, ఈరోజు వర్తమానంలోకి మనం వెళ్దాం. వేసవి ఎగ్జామ్స్ అయిపోతున్నాయి. ఎగ్జామ్స్ అయిపోయి కొన్ని రిజల్ట్స్ వచ్చాయి. కొంతమంది పాస్ అయ్యి సంతోషంగా ఉన్నారు. కొంతమంది ఒక రెండు సబ్జెక్టులు తప్పి ఆ నిస్పృహ నిరాశలు ఉన్నారేమో. అనేక సార్లు మన విశ్వాస యాత్రలో మనం ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితులు కాదు. Sometimes we're at the cross roads. Cross రోడ్స్లో ఉంటాం. ఒక నాలుగు రోడ్లు కలిసేది దాన్ని క్రాస్ రోడ్స్ అంటారు. ఎటువైపు వెళ్ళాలో తెలియని పరిస్థితులు. వివాహంలో ఎటు వెళ్ళాలి, వివాహంలో ఎవరిని చేసుకోవాలి, ఇప్పుడు ఎగ్జామ్లో నేను ఫెయిల్ అయ్యాను, నెక్స్ట్ ఏం చేయాలి, ఎగ్జామ్లో పాస్ అయ్యాను, నెక్స్ట్ నేను ఏం చేయాలి, వివాహంలో సమస్యలు ఉన్నాయి, ఎవరు ఎటువైపు చూడాలి, ఎటువైపు చూడాలి, ఎవరి మీద ఆధారపడాలి, ఎటువైపు చూడాలి. మీ జీవిత నావలో, విశ్వాస యాత్రలో మీరు ఎటువైపు చూడాలి అని మీరు ఆశపడుతుంటే, ఎటువైపు చూడాలో తెలియక సతమతమవుతూ ఉంటే ఈరోజు వర్తమానము మీ గురించి అని నేను జ్ఞాపం చేసుకోవడానికి ఎంతగానో ఇష్టపడుతున్నాను. చూడండి, బైబిల్ ఉన్నవారు మూడు అంశాలు నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. మూడు దిక్కులు మనం చూడాలి. మన విశ్వాస యాత్రలో కావచ్చు, మన వివాహ యాత్రలో కావచ్చు, లేకపోతే మన నిజ జీవితంలో కావచ్చు, ఎటువైపు చూడాలి. మానవుడు విశ్వాస యాత్రలో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఎటువైపు చూడాలి, ఎవరి వైపు చూడాలి అనే అంశంపై నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. మనము చూడవలసింది ఎవరి వైపు? నెంబర్ వన్, మొట్టమొదటిగా నేను చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి, యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం.
భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
చూసారా? మొట్టమొదటిగా ఎటువైపు చూడాలి? అమ్మ రాసుకుంటున్నారు కదా ప్రీతముడు ప్రీచలమ్మ, ఎటువైపు చూడాలి అనగా వెనుకకు చూడాలి. నెంబర్ వన్, బ్యాక్వర్డ్లో వెనుకకు చూడాలి.
అమ్మ చెల్లి మళ్ళొకసారి చదువమ్మా.
భూదిగంతముల నివాసులారా,
భూదిగంతము నివాసులారా నా వైపు చూచి, అది అండర్లైన్ చేసుకోవాలి, నా వైపు చూచి రక్షణ పొందుడి.
నా వైపు చూచి రక్షణ పొందుడి.
ఈ ఒక్క మాట, నా వైపు చూచి రక్షణ పొందుడి అనే మాట విని Jonathan Edwards the great preacher దేవుని ఆ సొంత రక్షకుడిగా అంగీకరించాడు. చార్ల్స్ స్పర్జన్ కూడా ఈ వచనము నా వైపు చూచి రక్షణ పొందుడి అనే వచనము విని చార్ల్స్ స్పర్జన్ గారు ఆ రక్షింపడ్డారు. నా వైపు చూచి రక్షింప పొందు అంటే ఇక్కడ చూడండి, మనం ఎటువైపు చూడాలి, మన వంశం ఎటువైపు చూడాలి, ఎటువైపు చూడాలి అనగా మొట్టమొదటిగా వెనుకకు చూడాలి. మనం ఇక్కడ పాత నిబంధన గ్రంథంలో యెషయా భక్తుడు పలుకుతున్న మాట, నా వైపు చూచి మీరు రక్షణ పొందుడి అంటే పాత నిబంధన గ్రంథంలో కొంచెం థియాలజీ నేను చెప్తాను చూడండి. పాత నిబంధన గ్రంథంలో సిలువ లేదు. పాత నిబంధన గ్రంథంలో దేవుని మందసము, పాత నిబంధన గ్రంథంలో దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న ప్రజలు ఎటువైపు చూడాలి అనగా నా వైపు చూడి రక్షింపబడాలి అనగా the prophecy. దేవుడు ది ఈ ఈ ప్రాఫెసీని లేకపోతే ఈ ప్రవచనాన్ని నెరవేర్చబోతున్నాడు కాబట్టి యెషయా భక్తుడు పలికిన మాట నూతన నిబంధన గ్రంథంలో నెరవేర్చబడబోయే ప్రవచనాన్ని పాత నిబంధన గ్రంథంలో యెషయా భక్తుడు పలుకుతున్నాడు. అనగా పాత నిబంధన గ్రంథంలో the cross was behind them, the cross was behind them. నూతన నిబంధన గ్రంథంలో the cross is front of them. ఎందుకు అనగా ఆ శిలువ కార్యం ఇంకా జరగలేదు కాబట్టి వెనుకకు ఉంది. కాబట్టి మన జీవితాల్లో ఏం చేయాలి అనగా ఒక్కసారి వెనుకకు తిరగాలి. ఆధ్యాత్మిక సత్యమును, ఆధ్యాత్మిక పాఠాన్ని నేను ఆ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మనం ఏం చేయాలి అనగా ఒక్కసారి వెనుకకు తిరగాలి. మన నిజ జీవితంలో, మన వివాహంలో, మన కుటుంబ జీవితంలో ఒక్కసారి వెనకకు తిరిగి దేవునికి ఎంత దూరంగా మనం వెళ్ళిపోయాము, దేవునికి ఎంత వ్యతిరేకంగా జీవిస్తున్నామో, లోకానికి ఎంత సన్నిహితంగా, దేవునికి ఎంత దూరంగా మనం జీవిస్తున్నామో ఒక్కసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకనే మనం అనేక సార్లు నేను ఉదాహరణ చెప్తూ ఉంటాను. మరి మీరు మనం క్రాయ్ కారు డ్రైవ్ చేస్తూ ఉంటే ముందేమో పెద్ద అద్దం ఉంటుంది, వెనకకు చూడాలంటే ఒక చిన్న మిర్రర్ ఉంటుంది. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం అడుగుతున్నాను, దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడిగా అడుగుతున్నా, ఎప్పుడైనా ఒక్కసారి ఆగి నీ జీవితాన్ని నువ్వు పరీక్షించుకున్నావా? ఒక్కసారి ఆగి వెనుకకు నువ్వు తిరిగి చూసావా? ఎంత దూరము దేవునికి ఎంత దూరము నువ్వు వెళ్ళిపోయావు? దేవునికి దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించి తన్ను తాను నీ స్థానంలో సిలువలో ఆయన రక్తము కార్చి ఆయన మరణించాడు నీ గురించి అని వినినప్పటికీ కూడా దేవునికి దూరంగా జీవిస్తున్నావు. ప్రీతముడు, ప్రియచెల్లెమ్మ, ఈ వర్తమానం వింటున్న నీవు ఒక్కసారి వెనుకకు తిరగాలి. అనేక సార్లు నేను ఇంకో వచనం కూడా చూపిస్తాను. పౌలు గారు ఏమంటారంటే ఫిలిప్పీస్ రాసిన పత్రికలో, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి గురించి వేగరముగా పరిగెట్టుడి. వెనకున్నవి మర్చి మర్చిపోవాలి, అది కూడా చెప్తాను నేను. ఏది మర్చిపోవాలో చెప్తాను నేను, ఏది గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్తాను. ఇక్కడ యెషయా భక్తుడు పలుకుతున్న మాట, నా వైపు చూసి మీరు రక్షణ పొందుడి అని అంటూ ఏమంటున్నాడు? అమ్మ చదువమ్మా, అక్కడ అక్కడ మళ్ళీ ఒకసారి చదువు తల్లి.
భూదిగంతముల నివాసులారా,
భూదిగంతము నివాసులారా అనగా మీరే, ఈ వర్తమానం వింటున్న వారు భూదిగంత నివాసులారా, నా వైపు చూచి, దేవునామానికి స్తోత్రం కలుగును గాక, నా వైపు చూచి రక్షణ పొందుడి.
నా వైపు చూచి రక్షణ పొందుడి.
ఎందుకు?
దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
దేవుడను నేనే. అది దేవునామానికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్త వినాలి. దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేదు. ఈ వర్తమానం వింటున్నా నీవు, నేను ఇతర మతాల వాళ్ళు విశ్వాసానికి అదర్ ఫెయిత్ పీపుల్ వింటున్నారేమో. అనేక సార్లు క్రైస్తవులు విగ్రహారాధన అంటే ఏదో ఒక బొమ్మ పెట్టేసి దాన్ని పూజిస్తామే విగ్రహారాధన అని అనుకుంటారు. ఇంకా కొంచెం లోతైన సత్యం మీకు చెప్తాను. దేవుడి కంటే, నా మాట వింటున్నారు కదా అమ్మా, దేవుడి కంటే దేనైనా నువ్వు ఎక్కువగా ప్రేమించినట్లయితే, నీ విద్యను ప్రేమించినా, నీ భార్యను ప్రేమించినా, భర్తను ప్రేమించినా, బిడ్డలను ప్రేమించినా, నువ్వు చేస్తున్న ఉద్యోగము, నీ చేస్తున్న సేవను నువ్వు ప్రేమించిన, దేన్ని ప్రేమించినా, ఇంకో మాట చెప్తాను, anything you love and elevate above God is an idol. అనగా దేవునికి దేవుని కంటే ఎక్కువగా ఏదైతే ప్రేమిస్తున్నావో నీ జీవితంలో విగ్రహము. ఇక్కడ యెషయా భక్తుడు పలుకుతున్న మాట, ఏ దేవుడు, there is no other God. అనేక దేవుళ్ళు ఉండవచ్చు, కానీ నీ గురించి రక్షింపగల దేవుడు. జాగ్రత్త వినాలి నా మాట. అందుకనే నా వైపు చూచి మీరు రక్షణ పొందుడి, కాబట్టి ఇంకా వేరే ఏ దేవుడులో లేదు. There is salvation only in Jesus Christ. You can be saved only through Jesus Christ. అనగా యేసు ప్రభు ద్వారానే రక్షణ. యేసు ప్రభు దేవుడు ఒక్కడే నీ గురించి మరణించి మళ్ళా మూడో దినాన్న తిరిగి లేచాడు. ఏ దేవుడు, అనేక గ్రంథాలు చదివిన నేను నేను చెప్పగలను, ఏ దేవుడు కూడా మరణించి మరణాన్ని జయించలేదు. మరణాన్ని జయించిన ప్రభు, మరణాన్ని ముళ్ళును విరగొట్టిన ప్రభు ఈరోజు చెప్తున్న మాట, నా వైపు చూచి నువ్వు రక్షణ పొందుడి. సూటుగా అడుగుతున్నాను, రక్షణ పొందావా? యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించావా? ఎప్పుడైనా వెనుకకు తిరిగి ప్రభువా నా జీవితం ఈ రీతిగా ఉంది నాయన, ప్రభువా నా నా హృదయంలోకి రా నాయన, నన్ను క్షమించు ప్రభువా అని అడిగిన ఆ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? అనేక సార్లు నువ్వు రక్షింపడ్డావా అంటే నేను బిషప్ కొడుకునండి, రక్షింప రక్షణ అనుభవం ఉందా అంటే నేను పాస్టర్ గారు కొడుకునండి, రక్షణ అనుభవం ఉందంటే నేను సండే స్కూల్ టీచర్ అండి, రక్షణ అనుభవం ఉందంటే నేను పాటలు పాడతాను, ఫాలానా ఫాలానా ఏదేదో చెప్తా ఉంటారు కాదు. జోషి గారు పెద్ద కొడుకుని నేను అమెరికాలో ఇరవై మూడు సంవత్సరాలు సేవ చేశాను. కానీ జోషి గారు పెద్ద కొడుకుని నేను అమెరికాలో సేవ చేశాను, నాకు రక్షణ అవసరం లేదు, నేను పెద్ద కొడుకుని కాబట్టి బై డిఫాల్ట్ నాకు వచ్చేస్తుంది అని అనుకుంటాను. ప్రతి మానవుడు జాగ్రత్త వినాలి, ప్రతి ఒక్కరికి రక్షణ అనుభవం ఉండాలి. నీ జీవితంలో రక్షణ అనుభవం అనగా నీకు వ్యక్తిగత అనుభవం ఉండాలి. వ్యక్తిగతంగా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన అనుభవం నీ జీవితంలో ఉండాలి. అంతేగాని నువ్వు ఎవరి కుటుంబంలో పుట్టినా అది నిన్ను పరలోకంలోకి తీసుకెళ్ళదు. నువ్వెంత ధనికుడు అయినా, ఎంత పేదవాడు అయినా, నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే, అది నువ్వు ఎటువంటి శక్తి సామర్థ్యతలు కలిగి పలుకుబడి కలిగి, you may be a richest man, intellectual man, అది నిన్ను పరలోకముకు తీసుకెళ్ళదు. ఏది పరలోకానికి తీసుకువెళ్తుంది అనగా దేవుని రక్తము చేత కడగబడితే. అందుకనే ఇక్కడ మనం మొట్టమొదటి పాయింట్, వెనుకకు తిరిగి రక్షణ. వెనుకకు తిరిగి అంటే మన జీవితాన్ని ఒకసారి పరీక్షించుకొని యేసు వైపు చూడాలి, ప్రభు వైపు చూడాలి. ఇక్కడ ప్రవచించిన మాట, యెషయా పలుకుతున్న మాట, ఆ నా వైపు తిరిగి మీరు రక్షణ పొందండి, నేను తప్పించి ఇంకే దేవుడను లేడు. అది రక్షణ. పౌలు గారు చెప్తున్న మాట చూడండి, పౌలు గారు చెప్తున్న మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, ఇప్పుడు యేసు వైపు చూచి మనము రక్షణ పొందాలి వెనుకకు. ఇంకోటి ఇంకొక వెనుకకు తిరిగి బ్యాక్వర్డ్లో యేసు వైపు చూసి మనం రక్షణ, మన జీవితాన్ని పరీక్షించుకోవాలి. ఒకసారి రక్షింపబడిన తర్వాత, ప్రియ తమ్ముడు ఇటు చూడమ్మా, చెల్లెమ్మ వంట చేతురు అయి అయిపోతుంది, ముగిచ్చేస్తున్నాను నేను, చూడండి ఇటు చూడండి ఒక్క నిమిషం అమ్మా. యేసు వైపు చూసి రక్షణ పొందాలి. రక్షణ పొందిన తర్వాత ఏం చేయాలి అమ్మా? చదువుతాలి.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను,
సహోదరులారా, నేను ఇది వరకే తలంచుకొనను, ఒకటి చేయుచున్నాను,
వెనుక ఉన్నవి మరిచి
అది వెనుకున్నవి మరిచి, ఇది అండర్లైన్ చేసుకోవాలా, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి గురించి వేగరముగా వేగిరపడుచు పరిగెడుతున్నాను.
ముందున్న వాటి కొరకై వేగిరపడుచు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రక్షింపబడిన తర్వాత, ప్రీతముడు ప్రియచెల్లెమ్మ జాగ్రత్తగా ఉన్నారు, రక్షింపబడిన తర్వాత నువ్వు మళ్ళా వెనక తిరుగుతానికి వీల్లేదు. అందుకనే దేవుని వాక్యం ఉంది, కుక్క కుక్క వాంతిగా చేసి అదే మళ్ళా దగ్గరికి, అది అంటే కుక్క బతుకు అన్నమాట మనది. మిమ్మల్ని కుక్కలని అంటలేదు, నన్ను తప్పర్థం చేసుకోకూడదు. అంటే ఎవరైనా రక్షింపబడిన తర్వాత మళ్ళా పాపంలో జీవిస్తున్నారు అనుకోండి, మనది కుక్క బతుకే. మీరు అనవచ్చు, అన్న నేను బలహీన అయిపోయాను, బలహీనరాలు అయిపోయాను, అందుకే ఈ వర్తమానము మళ్ళీ తిరిగి నువ్వు దేవుని దగ్గరికి రావాలని, తిరిగి దేవుని దగ్గర పాదాల దగ్గర నిన్ను నువ్వు సమర్పించుకోవాలని ఈ ఈ ఈ నిరీక్షణ సమయము, బైబిల్ సమయము, లేకపోతే సమాధాన సమయము ఎందుకు అనగా నువ్వు తిరిగి దేవుని దగ్గరికి రావాలని. నువ్వు రక్షణ లేకపోతే నువ్వు రక్షింపబడాలి. That is the తాపత్రయం. నాన్నగారు స్థాపించిన యేసు అనుచరులు ఆ ఉద్యమము ఒక విజన్ గురి ఏంటి అనగా రక్షణ లేని వారిని రక్షించాలని, రక్షించే వారిని ఉజ్జీవపరచాలని, దిగజారిపోయిన వారిని మళ్ళా యేసు ప్రభు వైపు మరలించాలని. That is the vision and mission of Jesus followers, to save people, to revive people and bring people back to God. ఇక్కడ పౌలు గారు అంటున్నారు, వెనుకున్నవి మర్చి, వెనుకున్నవి మర్చి. ప్రియతమ్ముడు, త్రాగుబోతుగా ఉన్నావా? తిరుగుబోతుగా ఉన్నావా? ప్రియ చెల్లెమ్మ, నువ్వు నీ జీవితంలో నువ్వు చెప్ చెప్పుకోలేని ఆ పాపం, లేకపోతే నీ జీవితంలో జరిగిన సంఘటనలు దే దేవుడు క్షమించాడు. దేవుడు నిన్ను క్షమించి నీ పాపమును క్షమించిన తర్వాత కూడా ఇంకా నువ్వు దాన్ని తలస్తున్నావేమో కదా. నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, అన్నా అన్న నా జీవితంలో వివాహము కానప్పుడు తప్పు చేశానన్న, ఇప్పుడు వివాహమైంది, బిడ్డలున్నారు, కానీ అది ఆ తలంపు నేను చేసిన క్రియ నన్ను వెంటాడిస్తుందన్న, నేను ఏ రీతిగా శాంతి సమాధానం కావాలి, నేను ఎవరికి చెప్పుకోవాలి అని చెల్లెండ్రు తమ్ముళ్ళు నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఒకటే మాట చెప్తాను. మొన్న రీసెంట్గా ఒక తమ్ముడు ఫోన్ చేశాడు, తమ్ముడు ఫోన్ చేసి, అన్నా నేను ఒకరిని బాధ పెట్టాను, నేను క్షమాపణ, నేను ప్రభు దగ్గర క్షమాపణ అడిగాను, మళ్ళా నన్ను అది వేధిస్తుంది, ఏం చేయాలని. సూటిగా ఒక మాట చెప్తాను, దేవుడు నిన్ను క్షమించాడు అనగా, నువ్వు క్షమాపణ అడిగావు అనగా, that is it is a done deal. అందుకనే దేవుని వాక్యం నుండి తూర్పు పరమడ ఎంత దూరమో అంత దూరము, as far as the east is from the west, నీ పాపములు అంత దూరంగా. Because ఆ రెండు కలవవు, తూర్పు పడమర కలవవు అవి. లేకపోతే దేవుని వాక్యం ఉంది, your sins are blotted out as white as snow, అనగా ఒక తెల్లుపు వంటి స్నో వలె నిన్ను ఆ నీ పాపములు కడిగి వేసిన దేవుడు, నిన్ను క్షమించిన దేవుడు, నీ పాపములు కడిగి వేసిన దేవుడు పదే పదే గుర్తుతాడు. నన్ను నా పాపములు నికృష్ట నీచ జీవితం జీవించిన జాన్ స్పర్జన్ని పదే పదే యేసు ప్రభు వారు, అరే నువ్వు పాపిష్టురా, నువ్వు అలా చేసావు, నువ్వు పలానా ఇలా చేసావు, నువ్వు అక్కడ తిరిగావు ఇక్కడ తిరిగావు, వారు బాధ పెట్టావు, నువ్వు చేయకూడని పనులు చేసావు, పద్దాకా నా జ్ఞాపకం తీసుకున్నాడు. అందుకనే వెనకున్నవి మరచి ఈరోజు చెప్తున్నాను, నీ జీవితంలో గాయమైందా? నీ జీవితంలో ఆ రిలేషన్షిప్లో నువ్వు ఫెయిల్ అయిపోయావేమో, లేకపోతే వివాహంలో విడాకులు అయిపోయిందేమో, లేకపోతే నీ గుండె వేదన కలిగి ఒక పాపపు జీవితము జీవించి, లేకపోతే ఒక పాపము జరిగి జరిగిపోయిందేమో. కానీ ఇప్పుడు నువ్వు రక్షింపబడ్డావు. రక్షింపబడి దేవుని కుమార్తెగా కుమారుడిగా విశ్వాస యాత్రలో నువ్వు ముందుకెళ్తా ఉంటే నువ్వేం చేయాలి? వెనకున్నవి మరిచి, గత జీవితంలో జరిగింది నువ్వు మరిచి, ఎందుకు అనగా యేసు ప్రభు వారు నిన్ను క్షమించారు కాబట్టి ముందున్న వాటికి సంతోషకరమైన జీవితం జీవించుటకు, వివాహము కట్టబడ్డది కాబట్టి ముందుకు సాగాలి. నిన్ను దేవుడు స్వస్థపరిచాడు కాబట్టి నువ్వు ముందుకు సాగాలి. దేవుడు నిన్ను ఆ బంధకములోంచి విముక్తి కలిగించాడు కాబట్టి నువ్వు ముందుకు సాగాలి. రోషము కలిగిన దేవుని కుమార్తెగా కుమారుడుగా నువ్వు జీవించాలి. అంతేగాని ఎంతసేపు నా జీవితం ఇలాగ అయిపోయింది, గత జీవితంలో నేను ఇలాగున్నాను, నా జీవితం. కొంతమంది ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా నా మాట వింటున్నారు, ఎప్పుడు చూసినా గత జీవితంలో జీవిస్తూ ఉంటారు. అమ్మా నేను చెప్తున్నా జాగ్రత్త, నా మాట ఇటు చూడండి. నీ జీవితంలో శాంతి సమాధానం ఎందుకు లేదో తెలుసా? నువ్వు పాత జీవితంలో జీవిస్తున్నావు. దేవుడు నిన్ను దీవించాడు, దేవుడు నీ జీవితాన్ని కట్టాడు, దేవుడు నీకు పిల్లలు ఇచ్చాడు, దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుడిని నీవు ఉన్న బంధకములోంచి విముక్తి కలిగించాడు. ఈ ఈ ఈ రిలేషన్, ఈ సంబంధంలోంచి నేను బయటకు రాగలనా అన్ అటువంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను విమోచించినప్పటికీ కూడా ఇంకా నువ్వు గత జీవితంలో జీవిస్తున్నావేమో, గత జ్ఞాపకాలు జీవిస్తున్నావు, జ్ఞాపకాలలోను జీవిస్తున్నావేమో. అటువంటి జ్ఞాపకాల్లో జీవిస్తుంటే ప్రభువారు ఈరోజు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. గతాన్ని మరచి గతాన్ని మరచి ముందున్న వారి గురించి, ముందున్న శాంతి సమాధానం, ముందున్న ఆనందము, ముందున్న దీవెన గురించి నువ్వు పరిగెట్టాల. కానీ ఎటువైపు పరిగెడతావు? ఇంకో మాట చెప్తాను, నేను ముగిస్తున్నాను. ఆ పరిగెడుతూ ఎవరి వైపు చూడాలో తెలుసా? నా మాట వింటున్నారు? ఎవరి వైపు చూడాలో తెలుసా? మన విశ్వాసమునకు కర్త, ఆ మన విశ్వాసమునకు కర్త ఆయన కొనసాగించు యేసు వైపు చూడాలి.
నువ్వు ప్రభువు వైపు చూసి నువ్వు ముందుకు సాగావంటే నేను గ్యారంటీ, దేవుని వాక్యపు అథారిటీతో నేను చెప్తున్నా, దేవుని వైపు చూసి వెనకున్నవి మర్చి రక్షణ అనుభవం కలిగిన ముందుకు కొనసాగావంటే నీ జీవితంలో శాంతి సమాధానం, నీ జీవితంలో ఆనందము, నీ జీవితంలో దీవెన ఉంటుంది అని దేవుని సేవకుడిగా ధైర్యంగా నేను చెప్పగలుగుతా. అంతేగాని గత జీవితంలో జీవిస్తూ, అందుకని దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఆయన చేసిన ఉపకారములలో, చెప్పండి, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. ఉపకారములు, నిన్ను క్షమించుట ఉపకారము, నీ జీవితము కట్టుట ఉపకారము, నీ నీ కుటుంబాన్ని కట్టుట ఉపకారము, నీకు వివాహము జరుగుట ఉపకారము, నిన్ను ప్రయోజకుడైన దేవుని బిడ్డగా చేయుట ఉపకారము. కాబట్టి ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా నీ కృపా సింహాసనం దగ్గర వచ్చే కృపను మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రత్యేకంగా నాయన బంధకములో ఉన్న వారి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నాయన బంధకములో ఉండి నాయన తాగుడుకు బానిస, పోర్నోగ్రఫీకి బానిస, చుట్టా బిడి సిగరెట్లకు బానిస, నాయన ఎటువంటి బంధకంలో వారు ఉన్నప్పటికీ కూడా నాయన యేసునామములో బంధకములోంచి విముక్తి కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఈ వర్తమానం వినుచుండగా ప్రభువా నాయన వారు బంధకములోంచి ఏ రీతిగా బయటకు రావాలో వారు తెలుసుకునే కృపను మీరు దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి ప్రేమ, యేసు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసము ప్రతి బిడ్డపై ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండును గాక.
Praise the Lord. ఏంటి బ్రదర్ ఏదో పెద్ద బుక్ పట్టుకున్నారే అని చెప్పి మీరు ఆశ్చర్యపోయి ఉండొచ్చు. ఇది ఒక సిస్టర్ గారు తన స్వహస్తాలతోని రాసిన బైబిల్. ఈ బైబిల్ తన స్వహస్తాలతో రాసి మా తండ్రి గారు జోషన్న గారికి బహుమానంగా ఇచ్చారు. ఎవరు ఈ స్త్రీ, ఎందుకు స్వహస్తాలతో రాసింది అనే ఒక ప్రశ్న మీకు ఉండొచ్చు. తను ఒక రాజకీయ కుటుంబానికి చెందిన ఒక స్త్రీ. నాన్నగారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు బైబిల్ని బహుమానంగా తెస్తే అక్కడ ఉన్న వారంతా ఏదో అనుకున్నారు. ఏమనుకున్నారు? తన గురించి వివరణ మీరు ఇంకా తెలుసుకోవాలి అని అంటే మా యేసు అనుచరుల మ్యాగజైన్లో దాని గురించి ఎంతో వివరణగా రాసాం. ఈ థర్డ్ పేజ్లో రాయబడింది. కాబట్టి ఈ మ్యాగజైన్ మీరు తెప్పించుకోండి. అనేక ఆత్మీయ సత్యాలతోని రాయబడుతున్న మ్యాగజైన్ ఇది. అదేవిధంగా దీంట్లో సామెతల గ్రంథంలోంచి కొన్ని మర్మాలు మీకు ఇక్కడ తెలియజేయబడ్డాయి. ఏ విధంగా సామెతల గ్రంథంలో వివరించబడ్డారు దేవుడు, దానికి మన స్పందన ఏ విధంగా ఉండాలి, సామెతల గ్రంథంలో దేవుడికి హేయమైనవి ఎన్ని ఏంటివి అనేది తెలుసుకోవాలి అని అంటే ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. మీరు అడగొచ్చు, బ్రదర్ ఈ డిజిటల్ వరల్డ్లో ఈ మ్యాగజైన్ ఏ విధంగా అని మీరు అడగొచ్చు. డిజిటల్ వరల్డ్లో ఎక్కువగా ఫోన్ మీద ఉండే కంటే ఇలాంటి వాక్యాన్ని మీరు చదవడాన్ని బట్టి మీకు ఆత్మీయంగా బలపడతారు. దీనిని ఇంగ్లీష్లో కూడా తేవాలని ఒక ప్రార్థన మా జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇంగ్లీష్ ప్లస్ తెలుగులో ఉంటే మీరు చదవచ్చు, మీ బిడ్డలకు కూడా చదివే విధంగా ప్రోత్సహించవచ్చు. ఫోన్ టైం తక్కువయ్యి దీన్ని మీద ఎక్కువగా టైం ఉండే అవకాశం. కాబట్టి ఈ బైబిల్ స్వహస్తాలతో రాశారు, ఏ విధంగా రాశారు, ఏమి అనుకున్నారు, ఏ విధంగా ఉంది అని తెలుసుకోండి. దీంట్లో ఉన్న అనేక మంది సేవకులు రాసిన ఆత్మీయ సత్యాలను మీరు తెలుసుకోమనేది నా మనవి. మీరు తెప్పించుకోవాలి అని అనుకుంటే ఈ మ్యాగజైన్ని ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేయండి. దీని విలువ ఎంత, ఏ విధంగా మీకు అందబడుతుంది, ప్రతి నెల ఈ మ్యాగజైన్ మీకు అందబడుతుంది అనే వివరాలు మీరు తెలుసుకోండి. ఈ ఫోన్ నెంబర్స్కి మీరు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? సేవ ఈరోజు సేవ బహుగా విస్తరిస్తూ ఉన్నాయి కదా. ఏ ప్రాంతంలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఎవరొకరు, ఏ కుటుంబంలో అయినా ఎవరొకరు సేవకులుగా ఉంటున్నారు, బలమైన విశ్వాసులుగా ఉంటున్నారు. కాబట్టి యేసు అనుచరుల పరిచర్యగా ఇలా మీరు సేవ చేయాలని ఆశ కలిగిన వారు, మీరు సేవ చేయాలని ఎంతో ఆశగా ఉంది కానీ సేవ చేయలేని పరిస్థితుల్లో ఉన్నవారు, మీకు కానీ సేవ చేయాలని ఆశ ఉంటే యేసు అనుచరుల పరిచర్య ఎంతో బహుబలంగా విస్తరిస్తూ వస్తుంది. కాబట్టి సేవ చేయాలని ఆశ ఉంది, మేము ప్రణాళ ప్రాంతంలో ఉన్నవారము, మేము ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా అక్కడ మేము సేవలో పాల్గొనాలని వివరాలు తెలుసుకోవాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీకు దేవుడి చిత్తమైతే మాతో పాటు కలిసి మీరు సేవ చేసే అవకాశం ఉంది. యేసు అనుచరులనే పరిచర్యలో సేవ చేసే అవకాశం ఉంది. మీరు ఏ ప్రాంతవాసులు, మీరు ఎప్పుడు రక్షణ పొందారు, ఏ విధంగా సేవలో మీరు ముందుకు వెళ్ళాలనే దర్శనాన్ని దేవుడు కలిగించారు అనేది మీరు మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థనాపూర్వకంగా ఏ ప్రాంతంలో మీరు సేవ చేయాలి అనేది మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సేవ చేయాలని ఆశగా ఉంది, సేవ చేస్తున్నా కొంచెం బలహీనంగా ఉన్నారు, విస్తరించట్లేదు సేవ అనే ఆలోచనలో ఉంటే యేసు అనుచరుల పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండి మాతో పాటు చెయ్యి చెయ్యి కలపండి. సర్వలోకానికి చెప్దాం, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది. కాబట్టి ఈ వివరాలు మాకు తెలియజేయండి, మిమ్మల్ని సంప్రదిస్తాం, కలిసి పరిచర్య చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.